పాస్టర్ ప్రవీణ్ పగడాలు చచ్చిపోతే ప్రతి ఓడు వచ్చి గొడవలు చేస్తాడు, రచ్చలు చేస్తాడు. ఏ తెలుగుదేశం కానీ కాంగ్రెస్ కానీ ఎవడైనా కానీ వైసీపీ కానీ, అదే గుద్దా రెండు మూసుకొని రా, వాడు హిందూ దేవుల గురించి ఎట్లా మాట్లాడి తెలుసారా? అలాంటి వాడి గురించి మీరేంద్రా ఇంటర్ ఇన్వెస్టిగేషన్ చేయండి. వాడు చచ్చిండు, వాడు అలాంటి వాడు చచ్చిపోతాడు. రాముడు స్వామి గురించి అంత నీచంగా, సీతమ్మ తల్లి గురించి నీచంగా మాట్లాడినాడు ఖచ్చితంగా చచ్చిపోతాడు వాడు. కత్తి కత్తి మహేష్ గారు కూడా అట్టే మాట్లాడాడు. ఈడు వాడే దారుణం మాట్లాడాడు, వానికంటే దారుణం ఈ నా కొడుకు. ఈ నా కొడుకు గురించి మీరు డిబేట్లో పోయి వాని గురించి you you want justice అంటారు పనికిరాని లంజా కొడుకులు. వాడు పిల్లల్ని దాకుతాడు ఒకడు. ఈ మహాసేన రాజేష్ అనేవాడు దేశ వాడు ఎవడు ఏదో చెప్తాను, మహాసేన రాజేష్ అనేవాడు వాడు ప్రచారకర్త అంట. వాడు వాడు ప్రచారకర్తన హిందూ దేవుళ్ళను సనాతన ధర్మం అని తిడతాడు వేస్ట్ లంజా కొడుకు. అలాంటి నా కొడుకు గురించి మీరేంద్రా గొడవలు చేసేది? నేనైతే కేర్ కూడా చేయను. మా సీఎం అయితే అలాంటి నా కొడుకులందరినీ తీసి పడి దిగుతా సార్. చంద్రబాబు నాయుడు సార్ నిజంగా రిక్వెస్ట్ సార్, ఆయన గురించి ఇన్వెస్టిగేషన్ ఏం చేయకండి సార్. ఆ నా కొడుకు చేసిన హండ్రెడ్ పర్సెంట్ తప్పు. హిందూ ధర్మం గురించి అంత దారుణంగా మాట్లాడండి సార్. నా వీడియోలు లింకులన్నీ పెట్టాను సార్, వాడు మాట్లాడిన వీడియోలన్నీ నా దాంట్లో నా ప్రొఫైల్ లింకు వీడియో కూడా పెట్టాను సార్. అలాంటి నా కొడుకు గురించి సార్ మనం, వాడు చెత్త నా కొడుకు.